గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die app ఎవరికైతే తెలియదో, do or die యాప్లో ఉన్నటువంటి గ్రూప్ 2 వీడియోస్, గ్రూప్ 4 వీడియోస్ కోసం మీరు ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అయితే ప్రధానంగా ప్రిపరేషన్ అంటే ఏంటి? గతంలో ప్రిపరేషన్ అంటే కేవలం కుర్చీకి పరిమితం కావడం, చదవడం మాత్రమే ప్రిపరేషన్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రిపరేషన్ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా కోర్టుకు వెళ్ళడం కూడా ప్రిపరేషన్లో భాగమే అయిపోయింది. ఏ నోటిఫికేషన్ చూసినా ప్రిపరేషన్లో కోర్టు కేసు వరకు వెళ్ళి వచ్చినటువంటి కేసెస్ సందర్భాలే కనిపిస్తున్నాయి. కానిస్టేబుల్ పైన మల్టిపుల్ క్వశ్చన్స్ అండ్ అదేవిధంగా రాంగ్ క్వశ్చన్స్కు సంబంధించినటువంటి కోర్టు కేసులు, అదేవిధంగా హైట్కు సంబంధించినటువంటి కోర్టు కేసులు, అంతేకాకుండా సబ్ ఇన్స్పెక్టర్ విషయంలో కూడా ఇదే పద్ధతి కోర్టులో నడవడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ 1 పైన హారిజంటల్ కేసులు, అదేవిధంగా ఇదే గ్రూప్ 1 పైన లోకల్ నాన్ లోకల్ వివాదం కేసులు, గ్రూప్ 2 పైన ఈ పోస్టులు అందులో భాగస్వామ్యం కాదు, హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనేది సపరేటు ప్రిపరేషన్లో ఉండాలని కోర్టు కేసు గెలిచినటువంటి సందర్భం. అంటే ఆ స్పెసిఫిక్గా వాళ్ళకి మాత్రమే ఇచ్చారు, గతంలో ఇలా లేదు. ఇక గ్రూప్ 4లో మరొక రోస్టర్ విధానంలో తప్పుందని, ఇక అనేక నోటిఫికేషన్లో మహిళలకు అనుసరించాల్సినటువంటి 33.5% రిజర్వేషన్ కాకుండా 45, 48 ఇస్తారని భాగం. ఇంకా ఇతర ఇతర ఇవన్నీ కూడా కోర్టులో స్పెసిఫిక్గా ఉన్నటువంటి కేసెస్. అంతేకాకుండా ఈ ప్రిపరేషన్ పంటలో భాగంగా ఇంకా అనేక నోటిఫికేషన్లో 33% కాదు 48%, 44, 45% కూడా ఈ ఉన్నటువంటి నోటిఫికేషన్లో ఇచ్చారని ఒక లో కూడా చర్చ. బీసీడీ లాంటి వాళ్ళకి అవకాశాలు కోల్పోయారు. రోస్టర్లో 38వ ప్లేస్ ఉంది. ఈ రోస్టర్ ఉన్నటువంటి 4 సైక్లిక్ లో ఒక సైక్లిక్ ఎన్నవ సైక్లిక్ నడుస్తుంది అనేది నోటిఫికేషన్లో ఇవ్వలేదని చర్చ. సో మొత్తానికి గత 2016 గ్రూప్ 2 మొదలుకొని అంతకుముందు ఉన్నటువంటి 12, 11 గ్రూప్ 2ల కాంచి మొదలుకొని ఎక్కడ చూసినా ఎవరైతే ప్రిపరేషన్తో పాటు కొట్లాడి ఉన్నటువంటి చట్టబద్ధమైనటువంటి పద్ధతులను అనుసరించి రాజ్యాంగ భద్రత ఉన్నటువంటి పద్ధతులను అనుసరించి చేస్తున్న వాళ్ళకే సక్సెస్ ఎక్కువగా వస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో మీరు ప్రిపరేషన్ చేసేటప్పుడు ఇంత టైం నేను బయటికి రావాలా సార్, అంత టైం బయటికి రావాలా సార్ అని చాలా మంది ఆ టైం చెప్పండి సార్, ఇంత ప్రిపరేషన్ కాలం సరిపోతుందా అంటే, ఒకప్పుడు ప్రిపరేషన్ విధానం మారింది, ఇప్పుడు ప్రిపరేషన్ విధానం మారింది. ఒక నోటిఫికేషన్ కోర్టుకు వెళ్ళిన తర్వాత దాని కాలపరిమితి ఎంతకాలం ఉంటుంది మనం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ప్రిపరేషన్కి వచ్చేటటువంటి టైంలోనే ప్రిపరేషన్లో కోర్టు కేసు కూడా ఉంటుందని ఒక మానసిక దృఢ నిశ్చయంతో రండి. డెఫినెట్లీ అలా వచ్చినప్పుడు మీరు ప్రిపరేషన్లో కొంత సమయం ఎక్కువగా ఉన్నా కూడా మీకు పెద్దగా అది మీ ప్రిపరేషన్లో ప్రాబ్లం ఏమి అనిపించదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూర్చొని ప్రిపేర్ అవుతున్నటువంటి తరుణంలో ఈ కోర్టు కేసుకు వెళ్ళింది, ఇది ఏంది పరిస్థితి, ఒక నిరుత్సాహానికి గురి కావడం, ఆర్థికమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ ఇబ్బందుల నేపథ్యంలో ఒక ఆలోచన మళ్ళీ కుంగిపోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు మానసికమైనటువంటి సన్నద్ధతోటి కోర్టు కేసుని అధిగమించిన తర్వాతే ఏ నోటిఫికేషన్ అయినా ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేది డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి. మానసిక దృఢ నిశ్చయంతో రండి, డెఫినెట్లీ మీరు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్. ఇంకా మీరు do or die app download చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. Do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ చేస్తూ లైక్ చేసే ప్రయత్నం చేయండి.